హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే వీడియోలోకి వచ్చేసాం. అసలు వీడియోలో ఏం చేస్తున్నాం ఏంటి చూసేయండి. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. అసలు ఏమేం చేస్తున్నాము ఏంటి, ఇప్పుడైతే బ్రష్ చేసేసి టిఫిన్ చేస్తాము, అది కూడా చూపిస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
సరే. ఆపేసానా? బ్రష్ చేసానా?
బ్రష్ చేసేసావా? బ్రష్ అయితే చేసేసాం. చిటికీ గాడి నేనైతే బ్రష్ చేసేసాం. ఇంకా టిఫిన్ చేసేద్దాం.
మా బచ్చే.
ఈ బూర్లి గారెలు.
మా బచ్చే.
సూపర్ ఉంది.
కొట్టు. కొట్టు.
చిల్లుగారు.
మేము టిఫిన్ చేశాక టీ తాగాక ఇన్ని గిన్నెలు అయితే వచ్చేసినాయి. గిన్నెలు తోమేసుకుని మళ్ళీ కలుద్దాము. సింక్లో గిన్నెలన్నీ తోమేసా. చిక్కుడుకాయలు అయితే వలిసేసుకుందాం. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ వండుతా, చూసేయండి ఎలా వండుతాను.
వస్తుందా? ఓసే. అప్పు.
ఇలా పట్టుకోవాలా. అలా పట్టుకోవాలా. పైకి పట్టుకో తలగడు.
చిచి.
ఈ ఒలిసేసుకున్నాక కనపడదాం, మళ్ళీ కలుద్దాము. ఇవైతే నీట్గా ఒలిసి పెట్టేసుకున్నాం. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కూడా కోసుకుని కర్రీ చూపిస్తా. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, చిక్కుడుకాయలు అయితే కోసుకుని ఒలుసుకుని పక్కన పెట్టుకున్నాం. కర్రీ ఎలా చేస్తామో చూసేయండి. ఇంకా ఆయిల్ కూడా పోసేసా. ఆయిల్ కూడా వీటెక్కాక తాలింపులు వేసేసుకుందాం. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి.
ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసేసుకుందాం. చిక్కుడుకాయలు ఒక 5 నిమిషాలు మగ్గాక అప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు వేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గబెట్టుకుందాం, సరేనా? ఇవైతే వేగినాయి. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. సిమ్లో మగ్గ పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మగ్గ పెట్టుకుంటే బాగా ఉడికిద్ది. ఇప్పుడు కూర ఎంతవరకు అయిందో చూద్దాం. అబ్బో చక్క బాగా ఉడికింది. కారం పసుపు కూడా వేసేసుకుందాం. కారం పసుపు కూడా వేసేసా, చూసేయండి.
ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు కట్టేసుకుందాం. కూర చేస్తే చాలా కలర్ఫుల్గా ఉంది.